శివన్నారాయణ కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చి, ఊరు పేరు లేని ఈ అనామికురాల పేరు మీద రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నావా? అది కూడా నాకు పోటీగా. నీ భార్య సంపాదించుకొచ్చిన ఆస్తులు ఏమన్నా ఉన్నాయా పెట్టి రెస్టారెంట్ కట్టడానికి అని అంటుంటాడు. ఇక కార్తీక్ అయితే, మా అమ్మ ఇల్లుంది కదా, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నేను రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను అంటే, ఇదేమైనా మీ బాబు సంపాదించిన ఆస్తి అనుకుంటున్నావా? ఇదంతా నా ఆస్తి, నా పేరు మీద ఆస్తి, నేను కష్టపడి సంపాదించింది. తాత వద్దు కానీ తాత సంపాదించిన ఆస్తి మాత్రం కావాలా నీకు? అంత పౌరుషం గలవాడివైతే నాది అనేది ఏది ముట్టుకోకుండా నా మీద గెలిచి చూపించు, అప్పుడు నమ్ముతాను నువ్వు మొనగాడవని. నా పేరు చెప్పందే మీకు ఒక్కరోజు కూడా గడవదు. ఇప్పటి వరకు పోనీలేని ఊరుకున్నాను, లేకపోతే ఎప్పుడో మిమ్మల్ని దారికి తెచ్చుకునేవాడిని అని శివన్నారాయణ అరుస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే శివన్నారాయణ చేతిలో ఉన్న ఇంటి పత్రాలను తీసి చించేస్తూ ఉంటాడు. ఇక శివన్నారాయణ కోపంగా, ఇంటి పత్రాలు చించేసినంత మాత్రాన సరిపోదు, ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు నేను సంపాదించిందే, ఆఖరికి నువ్వు వాడే క్రెడిట్ కార్డులు, నీ బ్యాంకు బ్యాలెన్స్ అంతా నాదే అని చెప్పడంతో ఇక కార్తీక్ అయితే కోపంగా, గుర్తుపెట్టుకో తాత, ఈరోజు తారీఖు, వచ్చే సంవత్సరం తిరిగి ఇదే రోజుటికి నేను డబ్బులు సంపాదించి రెస్టారెంట్ పెట్టి best restaurant of the year award తీసుకోకపోతే నా పేరు కార్తీకే కాదని కార్తీక్ సవాల్ విసురుతూ ఉంటాడు. ఇక శివన్నారాయణ అయితే కోపంగా, ఎవరిని చూసుకొనరా నీకు ఈ ధైర్యం అంటుంటే, ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది, నా భార్యను చూసుకొని నాకు ఈ ధైర్యం అని చెప్తుంటాడు. ఇక కాంచన అయితే, మేము నీకంటే చిన్నవాళ్ళం నాన్న, మేమేదైనా తెలియక తప్పులు చేసింటే క్షమించండి, నా కొడుకు రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాడు, తనని ఆశీర్వదించండి, తనకి అండగా ఉండండి అని చెప్తూ ఉంటుంది. ఇక శివన్నారాయణ అయితే, నేను మిమ్మల్ని క్షమించాలంటే నేను చెప్పినట్టుగా మీరు వినాలి. కార్తీకు ఆఫీస్కి వచ్చి అందరి ముందు నన్ను క్షమించమని అడగాలి, అలాగే నేనిచ్చిన ఉద్యోగం చేసుకోవాలి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ముందుగా నాతో చెప్పాలి, దీపా పేరు మీద రెస్టారెంట్ పెట్టాలన్న విషయాన్ని ఈ రోజుతో మర్చిపోవాలి, ముఖ్యంగా దీప నా ఇంటికి కానీ నా రెస్టారెంట్కి కానీ రాకూడదు, దీనికి మీరు ఒప్పుకుంటే అప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తానని చెప్పడంతో ఇక కార్తీక్ అయితే అందుకు నేను ఒప్పుకోను అని గట్టిగా అరుస్తుంటాడు. ఇక దీప అయితే, నేను ఒప్పుకుంటున్నాను తాతయ్య, మిమ్మల్ని అందరి ముందు క్షమించమని నేను అడుగుతాను అంటుంటే, ఇక కార్తీక్ అయితే మన జీవితాల్ని తన కాళ్ల కింద పెట్టుకోవాలని పెద్ద మనిషి చూస్తున్నాడు, నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను ఆ పని చేయలేను, భర్తగా నన్ను తల ఎత్తుకుని బ్రతకమంటావా లేక తల దించుకుని చావమంటావా అని కార్తీక్ అడుగుతుంటాడు. ఇక దీప అయితే, మీ గౌరవం నా ప్రాణంతో సమానం, మిమ్మల్ని ఎవరి ముందు తక్కువ చేయలేను అంటుంటే, ఇక కార్తీక్ అయితే దీప భుజం చుట్టూ చేయి వేసి, అది భార్య లక్షణం అంటే. చూడండి శివన్నారాయణ గారు, నేను విసిరిన సవాలు మీదే నిల్చున్నాను, నా భార్య ఏం చెప్తుందో విన్నారు కదా, ఈ క్షణమే ఇంట్లో నుంచి కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోతాను, నువ్వేమంటావమ్మా అని కాంచనను అడుగుతూ ఉంటాడు. ఇక కాంచన అయితే నీ మాటే నా మాట అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా శివన్నారాయణ జోష్న అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.